హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుందండి. నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఈ ఎగ్ పులుసు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. పర్ఫెక్ట్ పద్ధతిలో చేస్తే ఎందుకు చారు అనేది నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది చెప్పండి. ఒక్కసారి ఇలా చేయండి, థిక్గా గ్రేవీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ముందు మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలండి. తరువాత ఒక 4 ఎగ్స్, నేను మా ఇంట్లో నలుగురు ఉన్నారు కాబట్టి నేను 4 ఎగ్స్ ఉడకబెడుతున్నా. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్, మీకు కావాల్సిన ఎగ్స్ వేసుకొని ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకొని వేడి నీళ్ళు పారబోసి మళ్ళీ కూల్ వాటర్ పోసి ఎగ్స్ పొట్టు తీసుకోవాలండి. పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ పోసి జీలకర్ర 1 టీ స్పూన్ అండ్ ఆవాలు 1 టీ స్పూన్, పెసరపప్పు 1 టీ స్పూన్, శనగపప్పు 1 టీ స్పూన్ వేసి మంచిగా కలుపుకొని చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాతకి పెద్ద సైజ్ ఉల్లిగడ్డలు 3 కట్ చేసుకోవాలండి. సన్నగా మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. మంచిగా కట్ చేసి పెట్టుకున్నవి ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని మంచిగా కలుపుకొని ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి మగ్గిన తర్వాతకి పసుపు వేసుకొని పసుపు పచ్చివాసన పోయిందాకా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. పసుపు పచ్చివాసన పోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలండి. ఫ్రెష్ అల్లం నేను వేస్తున్నా. అల్లం వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని అల్లం పచ్చివాసన పోయిందాకా ఉంచుకోవాలండి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత కారం అండ్ కొంచెం తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యే అంతవరకు ఉంచుకోవాలండి. ఆయిల్ సపరేట్ కాగానే మనం ఉడికించుకున్న గుడ్లు కాట్లు పెట్టుకొని వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఆగాలండి. 2 మినిట్స్ గుడ్లుకి కారం మంచిగా పట్టిన తర్వాత మనం ఇందాకలా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండులో నుంచి రసం తీసింది దాంట్లో పోసుకోవాలి. చింతపండు రసం పోసుకొని మీ ఇష్టం తగినంత వాటర్ పోసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మసలనివ్వాలి. మసిలేటప్పుడు మూత తీయండి, ఎందుకంటే పొంగుతుంది. ఒక 10 మినిట్స్ మసిలిన తర్వాత గుప్పెడు కొత్తిమీర అండ్ 1 టీ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి. నేను ఇక్కడ మటన్ మసాలా కూడా వేసా. మటన్ మసాలా వేస్తే ఇంకా కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఆగి స్టవ్ బంద్ చేయడమే. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. చాలామంది కమెంట్ చేస్తున్నారు తినే వీడియోస్ పెట్టట్లేదేంది అని. పెడతా అండి, ఖచ్చితంగా తినే వీడియోస్ పెడతా. మొన్న రెడీ అయిన వీడియో పెడితే చాలామంది కమెంట్ చేశారు మహాలక్ష్మిలా ఉన్నావని. చాలా thanks అండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.